Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో బీఫ్ కబాబ్ ఎలా చేసుకోవాలో ఇంట్లో ఈజీగా నేను చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చికెన్ అయినా పర్వాలేదు, బీఫ్ అయినా పర్వాలేదు. మీకు నచ్చకపోతే మటన్తో అయినా కూడా చేసుకోవచ్చు, బోన్లెస్తో. ఇది 1 కిలో ఉంటుంది కీమా. దానికి ఒక చిన్న 2 ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటా, కొంచెం పార్సిల్, తర్వాత 2 స్పూన్ల మైదా పిండి, తగినంత ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకొని సన్న సన్నవిగా చాప్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోనే పార్సిల్ కూడా ఇందులోనే వేసుకొని ఇది కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ కట్ చేసి పెట్టుకుని చాప్ చేసుకున్నటువంటి కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా టమాటా కూడా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోవాలి. సీడ్స్ తీసేసాను, ఎందుకంటే వాటర్ ఎక్కువ వస్తుంది కాబట్టి. వాటర్ లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇక్కడ మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు, 2 స్పూన్ల మైదా పిండి. ఇది అంతా బాగా కలిసేటట్టు అంతా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇది ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక గంట లేదా అరగంట అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది బాగా సెట్ అయిపోతుంది. తర్వాత దీన్ని మనం నిప్పుల పైన అయినా కాల్చుకోవచ్చు, లేదా నూనెతో పెనం పైన అయినా కాల్చుకోవచ్చు, లేదంటే ఓవెన్లో అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ప్రాసెస్ నేను ఓవెన్లో పెడతాను, చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? కబాబ్ మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. నేను బేక్ చేసుకోవాలి కాబట్టి కబాబ్ అంతా ఇలా రెడీ చేశాను. దానికి సైడ్ డిష్ ఆనియన్, టమాటాస్. ఇప్పుడు ఇది ఓవెన్లో పెట్టి బేక్ చేసుకోవాలి.
కోసం దగ్గు కూడా.